కేశవరంలో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో శనివారం వేద పండితులచే మండల పూజలు ఘనంగా నిర్వహించారు. గత నెలలో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ కుంభాభిషేకం జరిగింది. నలభై ఒకటి రోజుల తర్వాత ఆలయ ధర్మకర్త విగ్రహాల రఘురామయ్య ఆధ్వర్యంలో మండల పూజలు నిర్వహించారు.
భక్తులకు మధ్యాహ్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త రఘురామయ్య మాట్లాడుతూ కేశవర గ్రామంలో దాతల సహకారంతో నిర్మించిన శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలోని వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. ఆలయ కుంభాభిషేకం జరిగిన నలభై ఒక్క రోజుల తర్వాత మండల పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు స్వామివారిని అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. చందేడు గ్రామానికి చెందిన నాయుడమ్మ సహకారంతో ప్రత్యేక పూజలు, భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిపించామన్నారు. ఈ సందర్భంగా నాయుడమ్మకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
స్థాపయామి పూజయామి శుభమావాహయామి సూర్యగ్రహస్య పశ్చిమదిగ్భాగే అదేవతా ప్రత్యేవతా శనేంద్రగ్రహమావాహయామి. సూర్యగ్రహస్య నృతదిగ్భాగే రాహుగ్రహాధ్యక్షతః గోభ్యమావాహయామి. నమో సర్పేభ్యో ఏకేన పృథివీం సర్పమావాహయామి. ఓం భూర్భువస్వః రాహుగ్రహే అచ్చ రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రవాణం చంద్రార్కం చక్రచక్ర పరరాగాదిహోమినం నేత్రనివారణం మేనం అప్రదక్షిణీ కుర్వాణం సాంగౌ సాయుధౌ వాహనం వ్యక్తి పత్ని స్థాపనాంతరం ఇదమర్ఘ్యం ఇదం పాద్యం ఇదమాగమయం సకలారాధనైః. ఓం పశ్చిమదిగ్భాగే అదేవతా ప్రత్యేవతా శనేంద్రగ్రహమావాహయామి. సూర్యగ్రహస్య నృతదిగ్భాగే రాహుగ్రహాధ్యక్షతః గోభ్యమావాహయామి. నమో సర్పేభ్యో ఏకేన పృథివీం సర్పమావాహయామి. ఓం భూర్భువస్వః రాహుగ్రహే అచ్చ రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రవాణం చంద్రార్కం చక్రచక్ర పరరాగాదిహోమినం నేత్రనివారణం మేనం అప్రదక్షిణీ కుర్వాణం సాంగౌ సాయుధౌ వాహనం వ్యక్తి పత్ని స్థాపనాంతరం ఇదమర్ఘ్యం.
ఇదం పాద్యం ఇదమాగమయం సకలారాధనైః. ఓం గణపతినారాయణం స్థాపయామి పూజయామి క్షేత్రస్థానే
లో కేశవరం పంచాయతీ. ఈ పంచాయతీలో ఇక్కడ శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సమేత కుటుంబం అంటే వాళ్ళ కుటుంబం మొత్తం వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఇటు వచ్చి అన్నీ కూడా అందరూ కూడా ఇక్కడ కుటుంబ సమేతంగా అందరూ వెలిశారు. ఇక్కడ అన్ని విధాల ఇక్కడ వాళ్ళ పూజలు అందుకుంటున్నారు. అందరూ కూడా వాళ్ళకి అన్ని సేవ చేస్తున్నారు. అది నాకెంతో చిరకాల కోరిక మాకు నెరవేరింది. అందరం కూడా మాకు సహకరించిన అందరూ కూడా పెద్దలు కూడా మాకంతా కూడా అందరూ ఒక స్నేహితుల్లాగా భావించి అన్ని విధాల సహాయం సహకారాలు అందించిన అందరికి కూడా ధన్యవాదాలు.